హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఇది కొత్త విషయం అయితే ఏం కాదు, ఎప్పటి నుంచో నానుతున్న విషయమే. పెన్షనర్లకు సంబంధించి చాలా కాలంగా అయితే కనుక డిమాండ్ వినిపిస్తూనే ఉంది. సో ఇప్పుడు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏం జరిగింది చూస్తే ఈపీఎఫ్ ఈపీఎఫ్ఓ సభ్యులకు సంబంధించి త్వరలోనే భారీ గిఫ్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. పెన్షనర్లు, కార్మిక సంఘాలు, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం కనీస పెన్షన్ అయితే కనుక అతి తక్కువగా ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని ఎప్పటి నుంచో డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. దీనిపై ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ సహా పెన్షనర్ల డిమాండ్లపై మోడీ సర్కార్ ఇటీవలే సానుకూలంగా స్పందించింది. పెన్షనర్ల సమస్యలన్నీ త్వరలోనే పరిష్కరిస్తామని కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అయితే కనుక హామీ ఇవ్వడంతో ఇప్పుడు కనీస పెన్షన్ ఆశలపై అయితే ఆ కనీస పెన్షన్పై ఆశలు చిగురించాయని చెప్తున్నారు. ఇక ఈపీఎస్ కింద కనీస పెన్షన్ పెంచాలని చాలా రోజులుగా ఎంప్లాయీస్ యూనియన్లు డిమాండ్లు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే అన్ని వర్గాల నుంచి డిమాండ్స్ పెరుగుతున్న నేపథ్యంలో ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం అయితే దిగి వచ్చింది అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పదహారున ఉద్యోగుల యొక్క పెన్షన్ స్కీమ్ ప్రారంభమైంది. ఈ పథకం కింద ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత లేదా వైకల్యం సంభవించినప్పుడు లేదా మరణం సంభవించినప్పుడు వారి యొక్క కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో ఈ స్కీమ్ని అయితే తీసుకొచ్చారు. ప్రస్తుతం ఈ స్కీమ్ కింద పెన్షన్ వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. ఇప్పుడున్న జీవన పరిస్థితుల దృష్ట్యా వెయ్యి రూపాయలు ఎట్టి పరిస్థితుల్లోనూ సరిపోదు. కనీసం ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచాలని గత కొద్ది కాలంగా అయితే కనుక చాలామంది డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగులు ఎంతకాలం నుంచి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ సానుకూలంగా స్పందించింది. కనీస పెన్షన్పై రాజ్యసభలో కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే అడిగిన ప్రశ్నలకైతే సమాధానం ఇచ్చారు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద కనీస పెన్షన్ నెలకు ప్రస్తుతం ఉన్నటువంటి వెయ్యి రూపాయల నుంచి పెంచడానికి ట్రేడ్ యూనియన్లు, ప్రజాప్రతినిధులతో సహా వివిధ వర్గాల నుంచి విజ్ఞప్తులు వచ్చాయని లిఖితపూర్వకంగా చెప్పడం జరిగింది. పెన్షనర్ల సమస్యలన్నీ త్వరలోనే పరిష్కరిస్తామని అయితే హామీ ఇచ్చారు. కనీస పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందలకు పెంచుతుందని మెజారిటీ పెన్షనర్లు, ఉద్యోగ సంఘాలు అయితే అంచనా వేస్తున్నారు. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ పెంచాలా వద్దా అనేది అయితే ఇంకా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. కాకపోతే గతంలో కూడా ఇలాంటిది ఒకసారి పెంచాల్సి వచ్చినప్పుడు దీపావళి సందర్భంగా ఈపీఎఫ్ఓ ఎలాంటి ఆలస్యం లేకుండానే ముందుగానే పెన్షన్లు అయితే రిలీజ్ చేసేసింది. ఈసారి కూడా దీపావళికి కేంద్రం నుంచి పెన్షన్ల పెంపుపై గుడ్ న్యూస్ వస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. కనీస పెన్షన్ పెరిగితే కనుక ఈపీఎఫ్ సభ్యులకైతే భారీ లబ్ధి అయితే చేకూరుతుందని కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. సో గుడ్ న్యూస్ వస్తుందని ఆశిద్దాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.